అందరికీ నమస్కారం. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల నియమావళి, ఎన్నికల షెడ్యూలు ప్రకటించింది. ప్రకటించిన వెంటనే, అంటే ఇంతకుముందు ఫిక్స్ అయిన ప్రోగ్రామ్ అయింది, కాకపోతే క్యాన్సిల్ అవుతుంది అన్నారు. మళ్ళీ అవ్వకుండా మళ్ళీ కంటిన్యూ చేశారు. ప్రజాకలం పేరు చెప్పి చిలకలూరుపేటలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి బహిరంగ సభ భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభలో ప్రధానమైన వ్యక్తులు ముగ్గురు: భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఆయన మాట్లాడేటప్పుడు ఆయన విజ్ఞానం, ఆయన ఆవేశం అంతా కూడా ఆయన చూపించాడు. ఆయన లాస్ట్లో ఆయన కొత్త శ్లోకం కనిపెట్టింది ఏంటయ్యా అంటే, ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. ఇది కొత్తగా ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చిన శ్లోకం అన్నమాట. ఆయన చెప్తూ చెప్తూ ఏం చెప్పాడంటే, అంతే మామూలుగా చిన్నపిల్లలాగా వీళ్ళిద్దరూ కూడానే ఆయన కొట్టేస్తున్నాడని బాబు, తిట్టేస్తున్నాడని బాబు, రక్తాలు వచ్చేలా గిల్లేస్తున్నాడని బాబు jaganmohanreddy అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ. దోసేసాడు, ఇసుక దోసేసాడు, ఇనుము దోసేసాడు, గనులు దోసేసాడు, అవి దోసేసాడు ఈయన అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఈయన చాలా పారదర్శకమైన పాలన పాలించాడు కదా గతంలోని. కాకపోతే ఈయన ఎప్పుడూ చెప్పేదే కదా, కొత్త సంస్కృతంలోయో పుస్తకంలోయో లేకపోతే సముద్రం కాళ్ళ దగ్గరికి రాదు, పీకి దగ్గరికి వస్తుంది, ఇలాగ ఏయో చెప్పుకుంటూ వస్తాడు కదా ఆయన. అట్లాగే నేను తాడేపల్లిగూడెంలోనే చెప్పాను, ఎక్కడి నుంచి ఇదేంటి దేవదత్తం పూరించానని. దేవదత్తం అంటే మీకు తెలుసా, అర్జునుడు పూరించిన శంఖం అది. కానీ నేను పాంచజన్యం అనలేదు. ఎందుకు? పాంచజన్యం పూరించానికి అది మోడీ గారి కోసం అట్టే పెట్టి ఉంచాను, ఇప్పుడు వచ్చాడు కదా ఆయన పూరించాడని చెప్పి చెప్పాడు మాట. ఇప్పుడు మనకు కొత్తగా తెలిసిన పదాలు ఏంటంటే, శశిధరూరో ఎవరో ఉన్నాడు కాంగ్రెస్లో ఒక ఎంపీ గారు, ఇంగ్లీష్లో విపరీతమైన నాలెడ్జ్. ఆయన మామూలుగా ఏ పదం చెప్పినా డిక్షనరీలు చూసుకోవాలి, కొన్ని డిక్షనరీలు కూడా దొరకవు. ఆయన మళ్ళీ దాని మీద వివరణ ఇవ్వాలి. నిజంగా ఎక్స్ట్రాడినరీగా మేధావి, అందులో ఏమీ డౌట్ ఏమీ లేదు. అట్ల గురించి కూడా చాలామంది వీడియోలు చేసి పెట్టారు. ఆయన పలికిన పలుకులు ప్రతి దానికి ఒక్కో పదానికి అర్థం గురించి. అట్లాగే ఇప్పుడు మనకేంటంటే గాయత్రి మంత్రంలో ఎన్ని బీజాక్షరాలు ఉంటాయనేది ఎవరికైనా తెలుసా? పవన్ కళ్యాణ్ గారు చెప్పబట్టే కదా తెలిసింది. పిఠాపురం గురించి ఎవరికైనా తెలుసా? దత్తాత్రేయ క్షేత్రం అని చెప్పి దత్తాత్రేయ స్వామి మొదట అవతారమైన శ్రీవల్లభుడు తపస్సు చేసిన ప్లేస్ అని చెప్పి మనకు అట్లాగైనా అంటే ఎంతోమంది సినిమా రచయితలు అలా ఉంటారు కదా. ఎక్కడికైనా వెళ్తున్నాం, రావులపాలెం వెళ్తున్నాం, ఏంటంటే రావులపాలెం వెళ్తుంటే అక్కడ అరటికాయలకు సంబంధించి ఒక పెద్ద మార్కెట్ ఉందో దాని గురించి ఏదో ఒకటి చెప్పాను పర్లేదు అని చెప్పాడు. ఇలా కొత్తపేట వెళ్తాను రావులపాలెం నుంచి అంటే దాంట్లో మందపల్లి శనేశ్వరుడు గురించి ఏదో చెప్పారు, అక్కడ మందపల్లిలో శనేశ్వరాలయం ఒకటి ఉంది అని చెప్పండి, ఏదో చెప్పేస్తాం మనం, మందపల్లి శనేశ్వరాలయం ప్రయాణం ఎంత ఫేమస్ మీకు తెలుసా అని చెప్పి. తర్వాత చూడొచ్చేది పెట్టొచ్చేది ఎవడో ఉన్నాడో. ఇకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారు సిగ్గు మానం అభిమానం ఏమీ లేని నీచాతి నీచం మనిషి రూపంలో ఉన్న పశు కుసంస్కారి ఇతను. మోడీని ఎన్ని తిట్టాడంటే నల్ల చొక్క వేసుకుని అతను పెళ్ళం గురించి, తల్లి గురించి, పిల్లల గురించి ఎన్ని మాటలు మాట్లాడాడు. ఈరోజు అతను అంటాడు, ఏపీ గెలుపు ఎన్డీఏదే, కూటమికి మోడీ అండ ఉంది, మోడీ క్రమశిక్షణ చూసి అందరూ నేర్చుకోవాలి, మూడు పార్టీలు జెండాలు వేరు కానీ మా అజెండా ఒకటే, ప్రజల సంక్షేమం అభివృద్ధి మా అజెండా, ఇది ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే సభ, మోడీ అంటే భవిష్యత్, మోడీ అంటే ఆత్మగౌరవం, మోడీ అంటే ఆత్మవిశ్వాసం. ఎన్నో పథకాలతో ప్రధాని మోడీ సంక్షేమం అందించారు. Make in India, startup India, skill India, digital India వంటివి చేస్తున్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే లక్ష్యంతో మోడీ పనిచేస్తున్నారు. ప్రపంచంలో భారత్ను బలమైన ఆర్థిక శక్తిగా మార్చారు. ఇలాగే సాగింది ఆయన. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు చాలామంది మసాజ్ అంటే థాయిలాండ్, బ్యాంకాక్, థాయిలాండ్, పట్టాయ ఆ ఏరియాలో మసాజ్ చాలా ఫేమస్ అంట. అన్ని రకాల రకరకాల మసాజ్లు అక్కడ ఫ్రీ సెక్స్, అక్కడ సెక్స్ మీద రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు కాబట్టి అన్ని రకాల మసాజ్ చేస్తారు. ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ అనేటోడు, ఈ చంద్రబాబు నాయుడు అనేటోడు ఫుట్ మసాజ్, హెడ్ మసాజే కాదు, నెయిల్ మసాజ్, గోరు దగ్గర నుంచి ఎడమ కాలు పిల్లేరు గోరు దగ్గర నుంచి తల వెంట్రుక చివరి వరకు మసాజ్ చేశారంటే మోడీ గారిని. నిజంగా మోడీ గారు పడ్డ కష్టం, ఈ 10 సంవత్సరాలు పడ్డ శ్రమ, ఆ ఒళ్ళు నొప్పులు అన్నీ పోయినాయని చాలా రిలాక్స్ అయిపోయాడమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళ పితూరీలు, అది దోసేసాడండి, ఇది దోసేసాడండి, అదండి ఇదండి ఇవన్నీ చెప్తే మోడీ ఇంక రెచ్చిపోయి ఆడు దుర్మార్గుడు, దుష్టుడు, లంచగొండి దోసేసాడు అది ఇదండి. ఒక్క మాట అనలేదు jaganmohanreddy పర్టికులర్గా ఒక్క మాట అనలేదు. jaganmohanreddy మంత్రివర్గంలో ఏదో మంత్రులు కొంతమంది అవినీతి పాల్పడతారని చెప్పి పదం తప్ప చంద్రబాబు నాయుడు ఏటీఎం లాగా పోలవరం ఏటీఎం లాగా దోసేసాడు అన్న విధంగా jaganmohanreddyని ఒక్క పదం కూడా ఆయన మాట్లాడలేదు. ఆయన ఆఖరికి ఏమనుకున్నాడంటే వీళ్ళందరినీ చూసి ఆయనకి శివ సినిమాలో ఒక సీన్ గుర్తొచ్చి ఉంటుంది, మీరంతా చూసే ఉంటారు, చాలా సూపర్ హిట్ సినిమా, చాలా పాతది. అందులోని రఘువరన్ క్యారెక్టరు, అతను భవానీ, తనికెళ్ళ భరణి క్యారెక్టర్ కేకేస్తాడు నానాజీ అని చెప్పి కేకేసి ఆ జేడి చక్రవర్తిని బయటకు వెళ్ళమని చెప్పి చెప్తారన్నమాట. జేడి చక్రవర్తి ఒక స్టూడెంటు, నాగార్జున ఒక స్టూడెంటు. నానాజీ ఈ జేడీ అత్తవాట్లు మన దగ్గరికి వస్తున్నాడో, వీళ్ళు మనకు అండగా ఉండాలి తప్ప మనం వీళ్ళకి అండగా ఉండకూడదు. చూస్తా చూస్తా ఉంటే ఆ శివ అనేవాడే కొంచెం పవర్ఫుల్గా కనపడుతున్నాడు అని చెప్పి ఇంకొక అసిస్టెంట్ పొరమంటాడు, నువ్వు వెళ్ళి ఆయన్ని కలుసుకో, ఆయన ప్రెసిడెంట్ కింద పోటీ చేయమని కాలేజీ ఎలక్షన్లో, కానీ మన తరపున పోటీ చేయమని చెప్పి అన్న విధంగా వీళ్ళని చూస్తుంటే వీళ్ళిద్దరూ కూడా ఈయన అండ మీద బతికేద్దాం, ఈయన అండ మీద ఎలక్షన్ లాగించేద్దాం, ఈడీలు గీడీలు ఏమి ఉండవు, పోలీసు వాళ్ళు సపోర్ట్ ఉంటుంది, ఏదో విధంగా ఈయన అడ్డం పెట్టి ఆ మోడీ మా మనిషి, మోడీ మా దాంట్లో ఉన్నాడు, మోడీ మా పార్ట్నరు, ఆయనకి తోట ఇచ్చాం అని ఏదో విధంగా చెప్పి లాగించేద్దాం అని వీళ్ళు చూస్తున్నారనే విధంగా ఆయన కొంచెం ఆలోచనలో పడ్డట్టు కూడా కనపడుతుంది. లేకపోతే వీళ్ళు ఎంత చేశారంటే jaganmohanreddy సంక్షేమ పథకాలని చెప్పి డబ్బంతా ఖర్చు పెడుతున్నాడండి, రోడ్లు వేయలేదండి, లేకపోతే తాగునీరు లేదు, సాగునీరు లేదు, ప్రాజెక్టులు ఆగిపోయినాయి, పలానా పలానా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఆగిపోయినాయి, పలానా కంపెనీలు ఇట్లాగ పలానా కంపెనీలు బయటికి వెళ్ళిపోయినాయి, ఇతని వల్ల అమరరాజా బ్యాటరీస్ వంటి కంపెనీలు వెళ్ళిపోయినాయి, దాని గురించి తగిన విధంగా ఎంక్వైరీ చేయించి చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తూ మానేశారు. అయినా రోడ్లే లేదు, రోడ్లే లేదు, రోడ్లే లేదు, రోడ్లు వేస్తాం అనేది ఏమన్నా ప్రతి సంవత్సరం స్కూల్ ఫీజు కట్టేట్టు, స్కూల్ ఎగ్జామ్ రాసేట్టు ప్రతి 5 సంవత్సరాలకి రోడ్లు వేస్తారా? అంతకుముందు పాలించాడు చంద్రబాబు నాయుడు కదా, ఆ రోడ్లన్నీ ఏమైపోయినాయంట? ఎప్పుడో కట్టిన ప్రాజెక్టులు ఇంకా ఉన్నాయి కదా, శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ లేకపోతే ధవళేశ్వరం ఆనకట్టలు కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి ప్రతి సంవత్సరం ఎలక్షన్ మారినప్పుడు కదా వేయట్లేదు కదా. ఇదేంటి రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు అంటే నువ్వు రోడ్లు సరిగ్గా వేయలేదు కాబట్టి కొట్టుకుపోయినాయి కాబట్టి ఆ విషయం చెప్పట్లా నువ్వు. అటువంటివి చెప్పుకుంటాడు ఎవడనండి. ఏదో యుద్ధం చేస్తాం పూనకాలం ఇవన్నీ అంతంత అవసరం లేదండి. చెప్పండి తప్పుడు, తప్పట్లు కొట్టండి తమ్ముడు, తప్పట్లు కొట్టండి తమ్ముడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అదో బతులాట. ఇంత వయసు వచ్చి ఇంత మీటింగ్ జరుగుతుంటే అక్కడ ప్రధానమంత్రి ఉండగా అవునా కాదా తమ్ముళ్ళు, అవునా కాదా తమ్ముళ్ళు, చిచి చిచి చి. మొత్తం ఈవేళ మీటింగ్ అంతా ఏంటంటే వీళ్ళిద్దరూ కలిపి మోడీ గారిని పిసుకుతాం, కాకా పడతాం, మసాజ్ చేయటం, మాలిష్ చేయటం, కొబ్బరి నూనె రాసి, మంచి ఆముదం నూనె రాసి, ఆ నూనె రాసి, ఈ నూనె రాసి మొత్తం మాలిష్ చేసి ఒళ్ళంతా, ఇంకా పచ్చిగా చెప్పాలంటే సంకలోని గజ్జలోని కూడా మసాజ్ చేశారండి వేళ మోడీ గారిని వీళ్ళిద్దరూ కలిపి చేస్తాం. ఆ మసాజ్ చేస్తా అతను కొనుపాట్లు పడుతుంటే మరి ఆడి సంగతి చూడాలండి, ఆ జగన్ గారి సంగతి చూడాలండి, తట్టుకోలేకపోతున్నామండి, భయం వేసేస్తుందండి, కొట్టేస్తున్నాడండి బాబు, చేత కొట్టేస్తున్నాడండి, గట్టిగా కొడుతున్నాడండి, నొప్పి పెడుతుందండి, ఆ విధంగా చెప్పుకున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏ విధమైన భరోసా కానీ, ఏ విధమైన కష్టాలు చెప్పలేదు, ఏ విధమైన ప్రాజెక్టులు కానీ, లేకపోతే దాని ప్రత్యేక హోదా కానీ, ప్యాకేజీ కానీ, పోలవరం కానీ, లేకపోతే విశాఖ స్టీల్ కానీ, ఇటువంటి బొచ్చుడు పథకాలు, బొచ్చుడు కార్యక్రమాలు పెండగలు ఉంటే ఒక్కదాని గురించి కూడా మాట్లాడాలి. jaganmohanreddyని తిడతాం, నరేంద్ర మోడీ గారిని పొగుడుతాం, అట్లాగే సరిపోయింది. వీళ్ళిద్దరూ చేసింది ఏంటి అది. ఆ మీటింగ్ అన్ని లక్షలు పెట్టి అన్ని పెట్టి పెడతాం అనేది శుద్ధ అనవసరం, శుద్ధ దండ ఖర్చు అని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.